నిజంగా ధ్యానము వల్ల జ్ఞానము, మనం శరీరం కాదు ఆత్మ, ఆత్మ స్థితినే మనం పొందాలి. దేహములో, ఈ భౌతిక దేహంలో కనిపించేటివి అన్నీ కూడా అసత్యాలు అన్నది చెప్పుకుంటాం, కానీ అది అమలు చేయడం మాత్రం అంత ఆషామాషి కాదు. ఇప్పుడు సమస్యలు ఎక్కడొస్తాయంటే మన కుటుంబంలో నీ అన్వేషణ ఉన్నప్పుడు భార్య అయితేనేమి, పిల్లలైతేనేమి, మనము ఏ ఆఫీసులో అయితేనేమి, లేదా వ్యాపారంలో అయితేనేమి, అక్కడ ఎన్నో అడ్డంకులు మనకు వస్తాయి. మనం సాధన కోసం సమయం కేటాయించాలనుకుంటాము, లేదా ఒక జూమ్లో క్లాస్ చెప్పాలనుకుంటాము, లేదా ఒక దగ్గరికి వెళ్ళి ఒక క్లాస్ చెప్పాలనుకుంటాము. అక్కడ మనము చేయాల్సిన ప్రయాణంలో మనం చేరుకోవాల్సిన లక్ష్యాన్ని మన లోపల దృఢంగా ఉన్నా కానీ అడ్డంకులు అనేవి వస్తుంటాయి. ఈ అడ్డంకులును తట్టుకోవడమే ఒక ఆధ్యాత్మిక ప్రయాణంలో ఒక జ్ఞాని ఆలోచించి చక్కగా వాటిని ఎదుర్కోవడానికి ప్రణాళిక రచించుకోవాలి. మరి.